వీరా రాములమ్మ కూలిపని నుండి నడుచుకుంటూ ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇవాళ పనిచేసి చేసి ఒళ్ళంతా ఒకటి నొప్పులుగా ఉందే.
ఇంటికెళ్ళగానే కాపురం పెడతాను లేవయ్యా, ఇంటికెళ్ళేవరకు కాస్త ఓర్చుకో.
అలాగే రాములు అని వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటూ ఇంటికి చేరుకుంటారు.
యావయ్యా, వంటేం చేయమంటావు? ముందు వంట చేసిన తర్వాత నీకు వేడి నీళ్ళతో కాపడం పెడతాను.
ఏం వద్దులే రాములు, పొద్దున్నొండిన సద్దుందిగా, అందులోకి నిన్నటి పచ్చడేసుకుని తిందాం. పిల్లలు ఉండుంటే వాళ్ళ కోసమని రకరకాల వంటలు చేసేదానివి. ఎంతైనా లేకపోతే ఇల్లు మొత్తం చాలా బోసిపోయినట్టుంది
ఏం చేద్దామయ్యా, వాళ్ళక్కడ మనం ఇక్కడ
అని అంటుంది రాములమ్మ. అంతే, అప్పుడే వీర తన కొడుకు ఫోటో దగ్గరికెళ్ళి చూస్తూ ఏడుస్తూ ఉంటాడు.
యావయ్యా, నువ్వేమైనా చిన్నపిల్లాడవా చెప్పు? ఎందుకయ్యా ఆడిని వాళ్ళంతలా తలుచుకుంటున్నావు?
మన కొడుకుని చూసి దాదాపు సంవత్సరం అవుతుంది రాములు. ఇవాళ వాడు పదే పదే గుర్తుకొస్తున్నాడు. అయినా వాడు పనిలో పడి సమయానికి తింటున్నాడో లేదో
తింటా ఉంటాళ్లే, అసలే వాడు నీ పోలిక, ఆకలికి ఒక్క నిమిషం కూడా ఉండలేడు
అని రాములమ్మ అంటుంది. అలా వాళ్ళు వాళ్ళ కొడుకుని తలుచుకుంటూ ఇద్దరూ బాధపడుతూ ఉంటారు. అప్పుడే రాములమ్మ ఇంటి పక్కనే ఉన్న సాంబయ్య, గోవిందమ్మ అనే ఇద్దరు వృద్ధులు అక్కడికి వస్తారు. ఏమోయ్ చూసావా, దేవుడు మన తలరాతని ఎట్టా రాశాడో. ఈ వృద్ధాప్యంలో కూడా మన కొడుకు మనతో లేకుండా చేశాడా దేవుడు.
అవునయ్యా, ఆడేమో ఈ ఏడాదికి ఒక్కసారి వచ్చి పోతాడు.
మన కొడుకు చిన్నతనంలో పనుల వల్ల ఆడికి నేను దూరం అయ్యాను. ఇప్పుడు ఆడు ఉద్యోగం కోసమని మనకు దూరం అయ్యాడు. ఆడొచ్చిన ప్రతిసారి నాన్న డబ్బులు సరిపోతున్నాయా, ఇంకా పంపాలా అని అడుగుతున్నప్పుడల్లా నాకు డబ్బు కాదురా, నువ్వు కావాలని చెప్పాలనిపిస్తుంది. కానీ ఏం చేద్దాం, ఆడి జీవితం బాగుపడాలంటే ఉద్యోగం చేయాల్సిందేగా
సర్లేవయ్యా, నువ్వట్ట దిగులు పడకు
అని గోవిందమ్మ అంటుంది. ఇలా ఆ ఊర్లో ఒక్కరు కాదు, ప్రతి ఇంట్లో వాళ్ళ పిల్లల కోసం బాధపడుతూ ఉంటారు. ఒకరోజున వీర అతని భార్య రాములమ్మ కూర్చుని ఉన్నారు. అప్పుడే ఇంటి ముందున్న సాంబయ్య గోవిందమ్మలు, ఏంట్రా ఇరిగా, 2 రోజుల నుంచి చూస్తున్నాను, అట్టా దిగాలుగా ఉంటున్నారు ఇద్దరు, అసలేమైందేంటి? ఏం లేదు మామ, నా కొడుకు గుర్తుకొచ్చాడు అని చూసి దాదాపు ఏడాదయింది. నీది అదే పరిస్థితిగా. మన బతుకులేంటి మామ ఇట్టా ఉన్నాయి? వాళ్ళకి మన బాధ ఎప్పుడు అర్థమవుద్దో ఏంటో నాకేమీ అర్థం కావటంలా
ఏం చేద్దాం వేరా, వాళ్ళని అంత పెద్ద చదువులు చదివించి ఊర్లోనే పెట్టుకోలేం కదా. సరే పదండి, ఊరి పెద్దింట్లో రేడియో వినే సమయం అయిందిగా, అక్కడికి వెళ్దాం
అని అక్కడి నుంచి ఊరి పెద్ద ఇంటికి నలుగురు వెళ్తారు.
ఏంట్రా ఇవాళ ఆలస్యంగా వచ్చారు? ఏమీ లేదయ్యా, ఇంటి దగ్గర మా బాధలన్నీ పంచుకొని వచ్చేసరికి ఈ సమయం అయింది. మీకేం బాధలున్నాయరా? ఇద్దరి కొడుకులు పట్నంలో ఉద్యోగాలు చేస్తున్నారు. ప్రతి నెలా మీకు కావాల్సిన డబ్బులు పంపుతున్నారు. ఇంతకంటే మీకేం కావాలి? డబ్బులేం చేసుకోవాలయ్యా? ఎంతో కష్టపడి చిన్నప్పటి నుంచి పెంచింది వాళ్ళు పట్నంలో ఉండడానికా? రోజు అన్ని దలుచుకొని దలుచుకొని నాకు బాధ పెరుగుతుందే తప్ప తగ్గట్లా. అక్కడాడెట్టా ఉన్నాడో, సమయానికి తింటున్నాడో లేదోనని ప్రతిరోజు ఆలోచించాల్సి వస్తుంది. చిన్నప్పుడు వాళ్ళమ్మ ఒక్కరోజు ఎక్కడికైనా వెళ్తే కాస్త ఆలస్యంగా వస్తే చాలు, వాళ్ళమ్మ వచ్చే వరకు ఏడుస్తూనే కూర్చునేవాడు. అలాంటిది ఇప్పుడు ఇన్ని రోజులు వాళ్ళమ్మని వదిలి ఎలా ఉంటున్నాడోనని వాళ్ళమ్మ బాధ, నా బాధ. ఇక తప్పదు కదా సాంబయ్య. సరే, మీరు రేడియో వినండి, నేను పక్కూరికి వెళ్తున్నాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఊరి పెద్ద. అలా రోజు వీరా, సాంబయ్య వాళ్ళ కొడుకుల గురించి బాధపడేవారు. ఓ రోజున ఊరి పెద్ద ఆరోగ్యం బాగోలేక మంచాన పడ్డాడు. ఈ వార్త ఊళ్ళోకొచ్చింది. ఆ విషయం తెలుసుకున్న ఊరి జనాలు ఊరి పెద్ద ఇంటి ముందు గుమిగూడారు.
ఏమైందయ్యా? నిన్నటి వరకు బానే ఉన్నారు కదా, ఉన్నట్టుండి ఏమైంది ఇట మంచాన పడ్డారు?
ఏం లేదు రాములు, కాస్త కళ్ళు తిరిగి కింద పడ్డానంతే. అయ్యో ఏంటయ్యా, ఊరందరి సమస్యల్ని పరిష్కరించి మీకిట్టా జరగటమేమీ బాగోలేదయ్యా. వీరా, జబ్బులు చెప్పిరావు కదా, దానికి చిన్న వాళ్ళు పెద్ద అన్న తేడా తెలియదు కదా. ఇప్పుడు నాకేమయ్యింది? నాకేమీ కాలేదు అని అంటాడు ఊరి పెద్ద. ఇంతలోనే ఊరి పెద్ద దగ్గర పనిచేసే గుమస్తా రంగడు పట్నంలో ఉన్న ఆ ఊరి యువకులందర్నీ వెంటబెట్టుకుని వచ్చాడు. అందులో వీరా కొడుకైన శంకర్ కూడా ఉన్నాడు. అయ్యా, ఏమైందయ్యా? మీకు బాలేదని రంగడొచ్చి చెప్పగానే ఒక్క నిమిషం కూడా ఆలోచించుకోకుండా వచ్చేశాను. ఎంతైనా మీరు నాకు చదువులో సాయం చేశారుగా, మీకంటే నాకు అవన్నీ ఎక్కువ కాదయ్యా. చెప్పండయ్యా, అసలు మీకేమైంది? శంకర్, పట్నం నుండి అందరూ వచ్చారా? మీకు బాలేదని తెలిసి మన ఊరి వాళ్ళంతా వచ్చేశారయ్యా అని శంకర్ అనగానే ఊరి పెద్ద మంచం నుంచి లేచి బలంగా నిలబడతాడు. రండి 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 నాయన్లారా, రండి తల్లులారా, అందరూ వచ్చారా? మీరంతా వస్తారని నాకెప్పుడో తెలుసు. నా ఆరోగ్యం గురించి అడుగుతున్నారా? నాకేం కాలేదురా, నేను మీ కళ్ళ ముందు చలాకీగా ఉన్నానుగా అని అనగానే ఊరి జనాలు, పట్నం నుంచి వచ్చిన యువకులు ఒక్కసారిగా ఆశ్చర్యంతో నోరు తెరుస్తారు. గంటన్నర ప్రయాణం చేసొచ్చిన శంకర్ ముఖంలో కోపం, ఆశ్చర్యం కలగలిపి ఉంటాయి.
ఏందయ్యా ఇది? రంగడొచ్చి పెద్దాయనకు ఏదో అయ్యింది, ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడని చెప్పాడు. కనీసం నిమిషం కూడా ఆలస్యం చేయకుండా ఉద్యోగాలు వదిలి పరిగెత్తుకొచ్చాం. మమ్మల్ని అందరినీ పిలిపించటానికి ఈ నాటకం ఆడతారా? అసలు ఎందుకయ్యా ఇదంతా? నాటకమే శంకర్, ఇదంతా మీ కళ్ళ ముందు మీ కన్న వాళ్ళని ఒక్క రాత్రి చూడ్డం కోసమే మేమాడిన నాటకం. మా బాధ చూడలేక మమ్మల్ని ఇలా భయపెట్టాలయ్యా? సాంబయ్య, నీ బాధ నాకు తెలుసు. నువ్వు, వీర, రాములమ్మ, ఆఖరికి ఊళ్ళో ప్రతి ఇంట్లో మీ కొడుకులు కూతుళ్ళ గురించి పడే ఆరాటం, నిద్రలేని రాత్రులు ప్రతిరోజు మీ కళ్ళల్లో నేను చూస్తున్నాను. మీ కొడుకులు పట్నంలో బాగానే ఉన్నారు, మంచి జీతాలే పంపుతున్నారు. కానీ మీ మనసు కోరుకునేది డబ్బు కాదు కదా. సంవత్సరానికి ఒక్కసారైనా మీ కొడుకు చేతి స్పర్శ, వాడి నవ్వు, అంతే కదా మీరు అడిగేది. అవునయ్యా, ఆడుత్తరంలో బాగానే ఉన్నానని రాసి పంపి చెప్పినా నా మనసుకి మాత్రం కుదురుండదు. అని చూడకుండా ఆడు కడుపు నిండా తింటున్నాడో లేదోనని ప్రతిక్షణం ఆలోచించే మా బాధ వాళ్ళకు అర్థం కాదయ్యా అని అంటాడు వీర. ఇప్పుడు అర్థమైంది. మీ చదువులు, మీ ఉద్యోగాలు గొప్పవే కావచ్చు. మీ జీవితాలు బావుండాలని మీ తల్లిదండ్రులు ఆశపడ్డారు. కానీ మీరు ఎంత ఎత్తుకు ఎదిగినా వాళ్ళ దృష్టిలో మీరు వాళ్ళకి చిన్నపిల్లలే. మీరు ఆలస్యంగా తిన్నా, సరిగ్గా నిద్రపోకపోయినా, జబ్బు చేసినా పక్కనే ఉండి చూసుకోలేని బాధ మీ తల్లిదండ్రులకి తప్ప ఎవ్వరికీ బాధ గురించి తెలియదురా. నేను జబ్బు పడ్డానని ఒక్క మాట చెప్పగానే క్షణం కూడా ఆలస్యం చేయకుండా పరిగెత్తుకొచ్చారు కదా. బాలేదని చెప్తే తప్ప మీరు మీ అమ్మా నాన్నల్ని కనీసం చూడ్డానికి రారా? పట్నం నుంచి వచ్చిన యువకులంతా ఆ మాటలకు చలించి కన్నీళ్లతో తలలు దించుకుంటారు. శంకర్ పశ్చాత్తాపంతో కుంగిపోతాడు. మమ్మల్ని క్షమించండి అయ్యా, నన్ను క్షమించమ్మా. నాన్న, మా పనిలో పడి మా జీవితాలు మెరుగుపరుచుకునే ప్రయత్నంలో అసలు మిమ్మల్ని మర్చిపోయాం. మీరెప్పుడూ నన్ను నా క్షేమం గురించి అడిగేవారు. కానీ నేను ఒక్కరోజు కూడా మీ ఆరోగ్యం ఎలా ఉంది, కడుపు నిండా తిన్నారా అని అడగలేదు. అయ్యగారు జబ్బు పడ్డారని తెలిస్తేనే మాకు ప్రపంచం తలకిందులైనట్లు అనిపించింది. ఏడాది పాటు మీరు మమ్మల్ని చూడకుండా ఎలా ఉన్నారో మాకిప్పుడు అర్థమైంది. ఏడవకు నాయనా, నువ్వు మమ్మల్ని అర్థం చేసుకున్నావుగా, అదే మాకు చాలు. నీకు ఉద్యోగం బాకుండా నువ్వు సంతోషంగా ఉంటే అదే మాకు ఆనందం నాయనా.
నువ్వంతా మీ నాన్న పోలిక కదా, ఒక్క నిమిషం కూడా ఆకలిని భరించలేవు. అక్కడ సమయానికి తింటున్నావో లేదోనని నా మనసు రోజు తప్పించేది నాయనా. ఈవేళ చూశానుగా, నా కడుపు నిండిపోయింది.
నాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు నా నాటకం సఫలమైంది. సరే, అందరూ వచ్చారు కదా, రేపొద్దున్నే మళ్ళీ పట్నం వెళ్ళాలి. అందుకే ఈ ఒక్క రాత్రిని వృధా చేయొద్దు. ఈ పల్లెటూరులో పుట్టిన మీరంతా మీ కన్నవాళ్లతో, మీ పాత స్నేహితులతో, ఊరి జనాలతో మీ బాధలు, వాళ్ళ కష్టాలు, పట్నం విశేషాలు అన్నీ మనస్ఫూర్తిగా మాట్లాడుకుందాం. పాత ఆటలు ఆడుకుంటూ సరదాగా గడుపుదాం. ఊరి పెద్ద మాటల్లోని ప్రేమకు, ఆప్యాయతకు ఆ పల్లెటూరులో ఉన్న ప్రతి కళ్ళల్లో ఆనందం తొణికిసలాడింది. ఆ రోజు రాత్రి పల్లెటూరులో కనీ విని ఎరుగని పండుగ వాతావరణం నెలకొంది. పిల్లలు, తల్లిదండ్రులు, ఊరి జనాలు అందరూ ఒకచోటకు చేరి కబుర్లు చెప్పుకుంటూ, పాటలు పాడుకుంటూ, చిన్ననాటి జ్ఞాపకాలను తలుచుకుంటూ సంతోషంగా సమయం గడిపారు. ఆ రోజు రాత్రి ఆ పల్లెటూరులో ఓ రాత్రి అనురాగం, అనుబంధం, సంతోషంతో ఎప్పటికీ గుర్తుండిపోయే మధుర క్షణంగా మారింది.